నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బడంగ్పేట్ కార్పొరేషన్ మేయర్ పారిజాత నర్సింహారెడ్డి గారు మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన అందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు మహిళా మనులందరూ కూడా గర్వించదగ్గ రోజు ఒకటి ఉంది అంటే మార్చి 8 ఉమెన్స్ డే. మరి ఈరోజు కూడా మహిళా మనులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహిళ అన్ని రంగాల్లో రాణించడానికి, రాణిస్తూ కుటుంబాన్ని చూస్తూ ప్రతి ఒక్క రంగంలో ముందుకెళ్తున్నటువంటి మహిళల్ని ఇన్స్పిరేషన్ తీసుకోవాలని కోరుకుంటూ, వారందరూ కూడా ఇంకా ఉన్నత శిఖరాల్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మహిళా మనులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
నీ పేరు చెప్పలేదు.
ఇట్లు మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి, మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ.